నమో విష్ణుపదాయ కృష్ణపృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. హరే కృష్ణ. భక్త బృంద పాదాభివందనం. ఈరోజు జగన్నాథ స్వామి యొక్క విశిష్టత అంటే నీలాచల్లో ఉన్నటువంటి భగవంతుని యొక్క కథను తెలుసుకుందాం. ఇందులో అప్పుడు ఇంద్రద్యుమ్న అనే రాజు ఉండేవాడు. ఉత్కల ప్రదేశ్ అనేవాళ్ళు ఆ ఏరియాని కూడా. మన ఇప్పుడు ఒడిస్సా ఏదైతే ఉందో ఉత్కల ప్రదేశ్, మనకు ఆంధ్రప్రదేశ్ ఎలాగో అలా ఉత్కల ప్రదేశ్. అక్కడ ఈ ఇంద్రద్యుమ్ని దగ్గర విద్యాపతి అనే ఒక ఉంటాడు. ఆయనను భగవంతుని దర్శనం గురించి ఒక నీలాచలంలో అంటే ఈ పూరి క్షేత్రము ఇంకా ఆయన కట్టించక ముందే ఈ విద్యాపతిని పంపిస్తాడు అనమాట. ఆయన ఆ నీలాచలంలో అడవులలో వెళ్తా ఒక చోటుకి వెళ్తే అక్కడ ట్రైబల్స్ అంటే గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతంకి వెళ్తారు. అక్కడ ఆ విశ్వాసుడు అని ఉంటాడు ఆయన, విశ్వాసు వివస్వాసుడు. ఈయన ఈ మన విద్యాపతి ఎప్పుడైతే అక్కడికి వెళ్ళాడో భగవంతునికి దర్శనం గురించి అని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వాళ్ళతో కలిసిమెలిసి ఆ గిరిజనులతోనే ఫ్రెండ్లీగా ఉంటూ ఉంటాడు. వీళ్ళు రోజు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు. అంటే ఇతరులకు దర్శనం చేపించే వాళ్ళు కాదు గిరిజనులు. ఎందుకంటే ఒకసారి ఈయన పట్టుబడతాడు, ఈయన విద్యాపతి కూడా దర్శనం నేను కూడా చేసుకుంటా ఆ నీలమాధవుని అని చెప్పి అడిగితే సరే అని వాళ్ళకు కండ్లకు బట్ట కట్టి ఈయనకు విద్యాపతికి తీసుకెళ్తారు. గిరిజనుల యొక్క లీడరు తీసుకొని వెళ్తే వాళ్ళు వెళ్ళి వెళ్తా వెళ్తా చాలా అడవులలో మంచి ముళ్ళు చెట్లు అన్నీ ఉంటాయి, తీసుకొని వెళ్తా వెళ్తా ఒక సాయంత్రం వరకు నడిచి నడిచి వెళ్తే ఒక ప్రదేశానికి చేరుకుంటుంది, నీలాచల పర్వతం దగ్గర. ఆ పర్వతం దగ్గర రోహిణి కుండ అని ఒక కుండ ఉంటుంది. అక్కడ అక్కడ స్నానం చేసుకోమని చెప్తారు. ఈ విద్యాపతి అక్కడ స్నానం చేసుకొని ఆ కొంత తూర్పు భాగంలోనే బ్యానియన్ ట్రీ అంటే అదే కల్పవృక్షం ఉంటుంది. అక్కడ కొంచెం ఆ చెట్టు కింద కొంతమంది కూడా సేద తీర్చుకొని పడుకుంటుంటారు. అంటే అక్కడ కింద పడుకుంటే మన పాపాలన్నీ కరిగిపోతాయి. పాపాలు ఏవైతే ఉన్నాయో మనం అంటే తెలియక కొన్ని చేసినటువంటి పాపాలు ఉంటాయి కదా, తెలియకుండానే దోమలు చంపెట్టాం, తెలియకుండానే చీమలు తొక్కేసింటాం, ఇలాగ జీవుల పాపాలు కూడా అలాగే ఒక బ్రహ్మహత్య చేసినటువంటి పాపాలు కూడా నశించిపోతాయంట ఆ చెట్టు కింద పడుకుంటే. ఆ మధ్యలోనే ఒక గుహ ఉంటుంది, ఏదైతే ఈ రోహిణి కుండుకు అలాగే ఈ బ్యానియన్ ట్రీ మన కల్పవృక్షం మధ్యలో ఒక గుహ, ఆ గుహ లోపలనే నీలమాధవుడు ఉంటాడు. సో వీళ్ళు తీసుకొని ఈ విద్యాపతిని లోపలికి తీసుకెళ్తారు, వెళ్ళి దర్శనం చేసుకోమని చెప్తారు. ఇప్పుడు కళ్ళకు బట్ట తీస్తే దర్శనం చేసుకుంటాడు. అమోఘం, అద్భుతమని ఆయనకు లోపల చాలా ఆనందపడిపోతాడు. ఎవరు? ఈ విద్యాపతి. ఆ ఎంత నాకు ఎంత పూర్వజన్మ సుకృతము, భగవంతుడు నాకు ఇంత మంచిగా దర్శనం జరుగుతుంది, ఈవెన్ రాజుకు కూడా కలగలేదు అనే అనే భావనతో ఆయన ఆనందపడిపోతాడు. ఎందుకంటే అక్కడ రా నైట్ టైంలో అంటే బ్రహ్మ ఇంద్రుడు కూడా వచ్చి ఆ నీలమాధవ దగ్గర మంచిగా వాళ్ళు నృత్యం చేసుకుంటా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నృత్యం చేసుకుంటూ గానం చేసుకుంటూ వాళ్ళు భగవంతునికి సేవ చేసేవాళ్ళట అక్కడ ఆ నీలమాధవునికి వచ్చి. సో ఇలాంటి ప్రదేశంలో విద్యాపతికి కూడా దర్శనం జరగడం వల్ల ఆయన ఎంతో ఆనందపడిపోయి బయటకు వస్తే బయట ఆ గిరిజనుల యొక్క లీడర్ కూర్చొని ఉంటే ఆయనతో చెప్పి చాలా ఆనందం వేసింది నాకు, దర్శనం చాలా బాగా కలిగింది అని చెప్పి అనుకుంటాడు. అప్పుడు ఆ గిరిజనుల యొక్క వివస్వానుడు అనే వ్యక్తి చెప్తాడు ఈయనతో, విద్యాపతితో, ఆ ఇక్కడ ఇలాగా చాలా భగవంతునికి ఈ ఇంద్రుడు బ్రహ్మ కూడా వచ్చి దర్శనం చేసుకొని నృత్యము గానం చేస్తారు, సో ఎంతో భాగ్యం నీకు ఈ దర్శనం అంటే. అవును, నాకు చాలా పరమ పుణ్యం చేసుకున్నా నేను, నాకు ఎంతో అదృష్టం ఉంటే కానీ దర్శనం జరగదని ఆ విద్యాపతి కూడా చాలా ఆనందపడి మళ్ళీ ఆయనకు కళ్ళకు బట్ట కట్టి తీసుకొని, అంటే రాత్రి అయిపోతుంది, మనం ఇంకా వెంటనే వెళ్ళాలి మన స్థావరానికి అని చెప్పి వాళ్ళు బయలుదేరి మళ్ళీ బ్యాక్ టు వాళ్ళ ఏరియా అంటే గిరిజనులు ఉండే ప్రాంతానికి వచ్చేస్తారు. ఇలాగా వచ్చిన తర్వాత ఆయన కళ్ళకు బట్ట తీసేసి మళ్ళీ భగవంతునికి పెట్టిన నైవేద్యం ఏదైతే నీలమాధవునికి పెట్టినట్టు నైవేద్యం ఆయనకు ప్రసాద రూపాన విద్యాపతికి పెడతారు. ఆ ప్రసాదాన్ని తీసుకొని తింటే ఆయన ఎంతో ఆనందపడి ఎంతో అంటే ఎప్పుడు తినలేనటువంటి ఆ టేస్ట్ అమృతం లాగా ఆ ప్రసాదాన్ని తీసుకుంటాడు విద్యాపతి. ఆ తీసుకొని నిజంగా ఆయన ఎంతో ఆ మనసులో ఆనందపడుతుంటాడంట. అంటే చూడు, నాకు భగవంతుడి ఇంత అవకాశం కల్పించాడు, ఈవెన్ రాజు ఈ ఏరియాకంతా ఇంద్రద్యుమ్నుడు ఉన్నాడు, ఆయన కూడా కల్పించలేదు, నాకు బాగా మంచి ఏదో పుణ్యజన్మ, నా పూర్వజన్మ సుకృతం, నాకు భగవంతుని యొక్క ప్రసాదం మంచిగా వీళ్ళు ఏర్పాటు చేసి నా వీళ్ళ ద్వారా పెట్టడం జరిగింది అని చెప్పి తీసుకుంటారు. అప్పుడు వీళ్ళు వీళ్లకు ఒక విషయం విద్యాపతి కూడా చెప్తాడు గిరిజనులకు, ఇక్కడ ఒక పెద్ద క్షేత్ర టెంపుల్ కట్టించాలని ఇంద్రద్యుమ్న రాజు అనుకుంటున్నాడు, ఆయన కూడా ఇక్కడ తీసుకొని వస్తాను నేను. సో ఆయనకు కూడా అంటే ఆయనకు దర్శనం జరగదు ఆయనకు, ఎందుకంటే మీకు చేయించామంతే, ఇంకా ఫర్దర్ మేము ఇది చేయించడానికి ఉండదు, వీలు పడదు అని చెప్పడం జరుగుతుంది గిరిజన. అంటే ఆయనకు అందుకే దారు రూపాన భగవంతుడు క్షే పూరి జగన్నాథుడు కలలోకి ఇంద్రద్యుమ్నునికి వచ్చి, నేను దారు రూపాన ఇక్కడ మన సముద్రంలో వస్తాను, అది తీసుకొని బ్రహ్మ చేత నువ్వు పటిష్టింపజేసి ఆయన ద్వారా అంటే విశ్వకర్మ ద్వారా తీర్చిదిద్దించి ఆ విగ్రహాలను ప్రతిష్ఠించే భాగ్యము బ్రహ్మకు కల్పించు అని చెప్పడం వల్ల ఆయన ఇంద్రద్యుమ్నుడు ఆ కార్యక్రమం చేయడం వల్లనే అక్కడ మనకు భగవంతుడు ఈ పూరి క్షేత్రంలో ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా భగవంతుడు నైవేద్యం చేసేది ఈ గిరిజనులే అనమాట, వాళ్ళు వాళ్ళ సంతతి వాళ్ళ కుటుంబం. సో ఇలాగా అక్కడ ఉన్న రాజు యొక్క పర్యవేక్షణలోనే ఇప్పటికీ ఆ పూరి ధామ్లో ఈవెన్ పూరి రథయాత్ర జరిగేటప్పుడు కూడా రాజు వచ్చి మొత్తం స్వీప్ చేసేవాడు అనమాట. ఆ కార్యక్రమం ఇప్పటికీ ట్రెండ్ ట్రెడిషనల్గా జరుగుతూ ఉంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ పూరి జగన్నాథ రథయాత్ర కూడా జరుగుతూ ఉంది. కాబట్టి భక్త బృందం ఎవరైనా వెళ్ళి ఆయన దర్శించుకోవచ్చు. కొన్ని వేల మంది అక్కడ లక్షల మంది దాకా కూడా వస్తారు. ఎందుకంటే ప్రపంచంలో అత్యధికంగా భగవంతునికి దాదాపు మూడు కిలోమీటర్ రథయాత్ర జరుగుతుంది అక్కడ. సో ఇలాగా భగవంతుని అక్కడ వెళ్తే చాలంటే మనం ఆ ధామానికి, భగవద్ ధామానికి వైకుంఠంతో సమానం అనమాట. అక్కడ ఈ భూమి పైన ఉన్నటువంటి ధామం అది. సో అక్కడ వెళ్తే కూడా చాలంటే మనం ఎన్నో పాపాలన్నీ నశించి పుణ్యాలు, అంటే మనం ఏదో పూర్వజన్మ సుకృతిగా మనం అక్కడికి వెళ్ళి వస్తే కూడా చాలంట అంత ఆయన దర్శనం చేసుకొని. సో అందువల్ల ఈ ఇలాంటి విషయాలు భగవంతుడి ద్వారా మనము ఇలాంటి పెద్దల ద్వారా తెలుసుకోవడం, మన ఆచార్యుల ద్వారా తెలుసుకొని మనం కూడా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మన జన్మను సార్థక చేసుకోవాలని భక్తులందరినీ కోరుచున్నాను. హరే కృష్ణ.